మూవీ క్రియేషన్స్ బ్యానర్ మీద ప్రొడక్షన్ నెంబర్ టూ చేస్తున్నారు ఈ రోజున. ఈ రోజున వెంకటేశ్వర స్వామి దేవస్థానంలో మంచి ఆ ఓపెనింగ్ సెరమనీ కూడా చేశారు. ఈరోజు తిథి మంచిది, ఆరోగ్య మంచి రోజు కూడా. ఖచ్చితంగాను ఈ సినిమా సక్సెస్ కావాలని చెప్పేసి మా ప్రొడ్యూసర్ గారు సాంబమూర్తి గారు, గంగాధర్ శర్మ గారు వీళ్ళిద్దరూ కూడా డబ్బు పెట్టారు. నేను ఖచ్చితంగా చెప్తున్నానండి, మీకు రూపాయి పది రూపాయలు లాభం రావాలని నేను మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. ఇవాళ చిన్న సినిమాలే ఇండస్ట్రీని బతికిస్తున్నాయి. చిన్న సినిమాని చిన్నదిగా చూడొద్దండి. చిన్న సినిమాలు హిట్టు కొడితే కోట్లు కోట్లు లాభాలు వస్తున్నాయి. కాబట్టి ఆ కోట్ల రూపాయల లాభాలు మీ ఇద్దరు ప్రొడ్యూసర్లకి రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందులో పనిచేసిన డైరెక్టర్ గారు కానీ, డిఓపి గారు కానీ, హీరోయిన్ కానీ అందరికీ కూడా మంచి జరగాలి, సినిమా సక్సెస్ కావాలి. సక్సెస్ మీట్ మళ్ళీ మనం కలుద్దాం. Thank you.
Yeah ఫలనీయా ఫలా పుష్పాయాశ్చ పుష్పిణీః గృహస్థ చేత్తో తీసుకోండి, చేత్తో తీసుకోండి.
ఇది ఇది తీసుకోండి, మంచిగా ఉంది. ఇవన్నీ మంచిగా స్పెషల్ కోసం అని ఇక్కడ పెట్టాం. ఇది తీసుకుని ఓకే.
బ్రహ్మణే స్వాహ. మధ్యే మధ్యే పాదం సమర్పయామి, ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. భూమి బలస్య గర్భే నారికేళే శ్రియకాంతాయ కళ్యాణ నిధయే నిధయేత్నాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళాశాసనపరయతినాచార్య పురోగమే సర్వైః పూర్వైరాచార్యై దేవాయ అస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. సంపద శ్రీరస్తు, సమస్త సన్మంగళాని భవంతు, నిత్య శ్రీరస్తు, నిత్య మంగళాని భవంతు.
నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్న శ్రీనివాస ప్రచోదయాత్. దేవదేవస్య నూతన శంకరభావం హరయే భావం సంతుష్టాయ భావం శ్రీ వెంకటేశాయ భావం వృషాద్గోచరాయ భావం అంజనాద్రి పర్వతశ్రేణి భావం మాయాः గూఢవిమానాయ ఓం సర్వేశ్వరాయ భావం పరస్మై బ్రహ్మణే భావం వాగ్దే భావం జగదీశ్వరాయ భావం శ్రీనివాసాయ భావం పుష్పక్షదాని సమర్పయామి ధూపం సమర్పయామి. వనస్పత్యేర్భవే వనస్పతిర్వేధనాయ కింగజః సర్వదేవానాం ధ్యానం స్వ యాః ఫలవీర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పైః చేతులు బృహస్పతి ప్రసూదాస్తానోం చంద్వాగుం హసః ఫలం మనోరథఫలం.
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే చేతి ఓపిక మీ గుండె ఫోన్ చేసి ఈ ప్రోగ్రాన్ని ఇంతలాగా మీరు ప్రమోట్ చేస్తున్నందుకు మీడియా మీకు మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. శ్రీ సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్స్ బ్యానర్పై ప్రొడక్షన్ నెంబర్ టూగా తెరకెక్కబోతున్న ఈ చిత్రం చాలా అద్భుతమైన కథా కథనాలతో తెరకెక్కబోతుందండి. దీనికి టెక్నికల్ టెక్నికల్ పరంగా కూడా మంచి మంచి పర్సన్ని, కావాల్సినటువంటి పర్సన్ని ఎన్నుకోవడం జరిగింది. ఇందులో కథానాయకుడుగా Aravind చాలా ఆల్రెడీ అనాని అనే మూవీలో విలన్గా చేశాడు ఆయన. ఆయన నేను కలిసి ఇది మూడో ప్రాజెక్ట్ పనిచేస్తున్నాము. ఈ సక్సెస్ అవ్వాలని ఆ దేవుణ్ణి అలాగే సినీ ప్రేక్షకుల్ని అందరినీ కోరుకుంటున్నాను. అలాగే మీ మీడియా సపోర్ట్ మాకు ఎప్పుడు కావాలి. రేపటి నుంచి రెగ్యులర్ షూటింగ్ స్టార్ట్ అవబోతుంది. ఆ సింగిల్ షెడ్యూల్లో ఫినిష్ చేద్దామనే ప్లానింగ్లో ఉన్నాము. అంతా అనుకున్నట్టు జరిగితే ఈ ఇయర్లీ ఎండింగ్కి ఈ సినిమా తెర మీద తీసుకొచ్చే అవకాశాలు ఉన్నాయి. దానికి అందరి సపోర్టు కావాలి, పెద్దల సపోర్ట్ కావాలి. అలాగే ఈరోజు మార్నింగ్ ఇక్కడికి వచ్చి.
శ్రీ సిద్ధిదాత్రి మూవీ క్రియేషన్ బ్యానర్పై నిర్మిస్తున్న ఈ నూతన చిత్ర ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి శ్రేయోభిలాషులకు, మిత్రులకు అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ సినిమా డైరెక్టర్ వెంకట గారు నిర్మిస్తున్నారు. అలాగే దీనికి ప్రొడ్యూసర్గా గంగాధర శర్మ గారు, అలాగే శ్యాంబాబు గారు నిర్వహిస్తున్నారు. ఈ సినిమా చాలా మరి కంటెంట్ చాలా బాగుంటుంది. ఈ ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ బట్టి చాలామంది ఈ హర్రర్ థ్రిల్లర్ జానర్పై చిత్రం నిర్మించడం జరుగుతుంది. మంచి కంటెంట్ ఉన్న చిత్రం. మా ఏలూరు ప్రజలందరూ కూడా మరి ఈ చిత్రాన్ని ఆనందించాలి. ఈ చిత్రంలో ఉన్న కంటెంట్ చాలా ఓల్డ్ స్టోరీ, ఫార్టీన్ ఇయర్స్ బ్యాక్గ్రౌండ్లో జరిగిన ఒక అమ్మవారి కంటెంట్ మీద ఈ చిత్రం నిర్మించడం జరుగుతుంది. చాలా కంటెంట్ ఉన్న స్టోరీ. ఈ ఈ చిత్రంలో నేను హీరోగా చేస్తున్నాను, అలాగే వాళ్ళు హీరోయిన్గా చేస్తున్నారు. ఈ నూతన అందరూ చాలామంది కొత్త వాళ్ళు, అలాగే సీనియర్లు కూడా ఈ చిత్రంలో నటించడం జరుగుతుంది. ఈ చిత్రం వచ్చే నెల ఐదు తారీఖున అది స్టార్ట్ అవడం జరుగుతుంది. ఐదు పది తారీఖు నెక్స్ట్ మంత్లో స్టార్ట్ అవ్వడం జరుగుతుంది. ఈ చిత్రాన్ని మీరందరూ ప్రేక్షకులందరూ, మా ఏలూరు ప్రజలు అందరూ కూడా ఆదరించవలసిందిగా అందరికీ ధన్యవాదాలు.
Thanks అండి. చాలా thank you so much sir, మీరు వచ్చి సపోర్ట్ చేశారు. అన్నిట్లో వీళ్ళు పిలవగానే సార్ ఒప్పుకున్నారు, మేము ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను, చిన్న సినిమాలు బాగా రావాలి, ఖచ్చితంగా ఇలాంటి సినిమాలు బయటకు వస్తే ఇండస్ట్రీ బాగుంటుందని చెప్పి ఒకే దృక్పథంతో ఆయన వచ్చి సపోర్ట్ చేశారు మమ్మల్ని. దయచేసి మీరందరూ కూడా ఇలానే సపోర్ట్ చేయాలి. నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన వెంకట్ గారికి చాలా thanks అండి. ప్రొడ్యూసర్ గారికి కూడా చాలా thank you sir, చాలా thank you so much అండి. Thank you.
Producer గారు జంధ్యాల మా సినిమా డైరెక్టర్గా బంధువులే. జంధ్యాల పాపశాస్త్రి గారు మీకు ఏమవుతారండి? అది ఆ జంధ్యాల పాపశాస్త్రి గారు రాసింది కదా, అది ఒక పురంబు ఆ పురంబున్నదు ఒక మేడ ఆ మూల గౌదంబులో, అది ఆయన రాసింది కదా. నాకు ఆ పుష్ప కరెక్ట్ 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 yeah yeah
ఒకసారి వైట్ ఫోటో వైట్ ఫోటో కావాలి, ఏం కనబడాలి ఒకసారి. చోటు వెనక్కి వచ్చి ఒకసారి నా మొబైల్ ఒకసారి వెనక్కి రండి అన్న, మీకు అల్ట్రా వైడ్ ఉంది, కెమెరా ఉంది కదా. Ready, look look straight sir, look straight.
అయిపోయిందా బాబు? మా కంగ్రాచులేషన్స్. ఖచ్చితంగా మీరు మంచిగా పైకి రావాలి, యూనిట్ అంతా పైకి రావాలి, యూనిట్ అంతా పైకి రావాలి. ఇవాళ చిన్న సినిమాని మీరే భయపడతాయా? చిన్న సినిమా ముప్పై ఐదు కోట్లు వచ్చిన సినిమా.
కోటి సినిమా ముప్పై ఐదు కోట్లు, యాభై కోట్లు అయిపోయింది. నేను నేను చూసే ఫోన్ చేసి మీ సినిమా యాభై కోట్లు బిజినెస్ చేస్తానని చెప్పాను నేను.
ఆహా, మాకు మీ నెంబర్
కరెక్ట్గా మీది కూడా అలా అవ్వాలని కోరుకుంటాను మనస్ఫూర్తిగా.
ఖచ్చితంగా సార్. మా
కాకపోతే అదేంటంటే డెడికేటెడ్గా చేయండి.
ఇది అదే
ఇది నాకు సక్సెస్ కావాలంటే డెడికేషన్ కావాలి.
అంటే ఇది మిగతా వాళ్ళకేమో కానీ
టెక్నికల్ పరంగా
డెడికేషన్ లేకపోతే మనకి మెడికేషన్ మిగులుతుంది.
టెక్నీషియన్స్ పరంగా కూడా పర్ఫెక్ట్ వర్క్,
డైరెక్టర్ గారికి మా ఇద్దరికి
యా,
డిఓపి కానీ ఎడిటర్ కానీ.
నువ్వు ఎక్కడ చేసావు ఎదురుకి?
ఇక్కడే సార్, హైదరాబాద్.
ఈ మధ్యలో మన బాలకృష్ణ గారి సినిమా వచ్చింది, అది
మన లాస్ట్ టైం వచ్చింది సార్.
అదే మన సంక్రాంతి పండుగ వచ్చింది,
డాకు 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 మహారాజ్.
డాకుమార్. డాకుమార్ చూడు బాలకృష్ణ ఎంత అందంగా కనపడ్డాడు మిగతా సినిమాల కంటే. ఏంటి కారణం? అది లైటింగ్, లైటింగ్, లైటింగ్ పెట్టే విధానం. నేను ప్రసాద్ అని చెప్పి మాకు ఇప్పుడు అన్ని సినిమాలకి అతనే చేస్తాడు. బాలకృష్ణ గారు అక్కడ సినిమాకి, నా సినిమాకి చేసే ప్రసాద్ అతను బాగుంది అనుకుంటే దాన్ని మించిపోయింది. చెప్పరు ఈ దూనాకు
ఈ మధ్య లేటెస్ట్ ఎల్ఈడీస్ వాడుతున్నాం
ఎల్ఈడీస్ వాడుతున్నాం.
బెస్ట్.
ఓల్డ్ బేబీస్ కాకుండా ఎల్ఈడీలు వాడుతున్నాం.
ఓల్డ్ బేబీస్, బేబీస్ మనకు అనవసరం.
ఎల్ఈడి మల్టీ కలర్లు మోటివ్స్ వాడుతున్నాం.
మల్టీ కలర్స్ వచ్చినాయి సార్. అంటే మన సెల్లోనే ఏది కలర్స్.
తెలుసా మన తెలుసా ఇందాక తీసుకున్నావు కదరా బాబు.